Let's start.
Hi.
ఇప్పుడైతే బిర్యానీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఏది కలిపి పెడతావు మమ్మీ?
బిర్యానీకి
బిర్యానీకి అయితే కొంచెం పక్కన పెట్టేస్తా. ఎస్, బిర్యానీకి అయితే మంచి చికెన్ తీసుకోండి. చూడండి, లేత లెగ్ పీసు. ఇట్లా లేత చికెన్ కొట్టించుకుంటే చికెన్ బాగా కుక్ అవుతుంది అనమాట.
ఉప్పు
ఉప్పు కొంచెం గట్టిగా చెప్పు,
ఉప్పు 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 ఉప్పు
అన్నిసార్లు చెప్పదులే. ఉప్పు కావాల్సినంత ఉప్పు, ధనియాల పొడి,
కొంచెం ధనియాల పొడి, కొంచెమే కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసుకుంటా.
కారం పొడి, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మిరియాల పొడి,
కొంచెం మిరియాల పొడి, కొంచెం పసుపు,
చిటికేడు పసుపు, కాదులే హాఫ్ టీ స్పూన్ పసుపు,
కొంచెం వేసుకుందాం.
ఇది మసాలా పొడి. నెక్స్ట్
కొంచెం చికెన్ మసాలా అంటే ఉంటే రోంత,
మీ ఆప్షనల్ చికెన్ మసాలా, మీ ఇష్టం, మీరు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు, ఏం అవసరం ఏం లేదు.
లేకుంటే లేదు.
కొంచెం గరం మసాలా, మేమైతే ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్ ఫ్రీ వచ్చే గరం మసాలా వాడుతున్నాం.
కొంచెం గరం మసాలా
మీ ఇష్టం, మీరు మంచి బ్రాండ్ కొనాలంటే కొనుక్కోవచ్చు.
కొన్ని కొన్ని బిర్యానీ మసాలా
కొంచెం biryani masala, biryani masala must and should అనమాట ప్రతి దాంట్లోకిను. ఎస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెము ఫ్రెష్ ఇంట్లోనే ఆడించుకున్నాము.
కొంచెం అట్లా
రెండు పచ్చిమిరపకాయలు,
కొన్ని ఉల్లిగడ్డలు,
మూడు ఎర్రగడ్డలు, మూడు కొన్ని కొన్ని ఆనియన్స్, తర్వాత పెరుగు
పెరుగు ఒక కప్పు,
ఒక కప్పు పెరుగు. తర్వాత నెక్స్ట్ ఏంది మమ్మీ?
ఒక నిమ్మకాయ,
లెమన్, లెమన్ పిండుకోండి, బాగా క్రష్ చేసి పిండుకోండి. ఒక్కొక్క నిమ్మకాయ ఎంత మమ్మీ? ఐదు రూపాయలా? ఐదు రూపాయలు. ఇంకో చోటైతే ఏ వన్ నిమ్మకాయలు అయితే ఎనిమిది రూపాయలు ఉన్నాయి. సో అందుకని అందుకే మనం రసాన్ని వేస్ట్ చేయకోకుండా ప్రతి బొట్టుని అన్నట్టు పిండుకున్నాము. ఇది స్పెషల్ మసాలా అన్నమాట. మా మమ్మీ దీంతోనే అన్నమాట మనం చేసేది ఈరోజు గ్రీన్ బిర్యానీ ఆరు దొన్నె బిర్యానీ.
కొంచెం ఆయిల్,
ఇదిగో ఆయిల్ కూడా అన్నమాట, ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. అండ్ ఇప్పుడు ఈ మసాలాలు ఏమేమి వేసిందో చెప్తుంది, చెప్పు మమ్మీ.
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం పుదీనా,
పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, కాజు కాజు వేసింది.
అంతే.
సో అంతా వేసి ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా ఎన్ని మసాలాలు, అబ్బా స్మెల్లే సూపర్గా వస్తుంది. ఇంకా చేసిన తర్వాత టేస్ట్ ఎట్లుంటుందో. సో ఇప్పుడైతే దీన్ని బాగా మ్యారినేట్ చేసి ఎన్ని గంటలు పెట్టుకోవాలి మమ్మీ?
ఒక గంట గంట పైన ఉండాలి.
గంట సేపు బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అందరూ చెయ్యేం బెటర్, కానీ మా మమ్మీ బాగా చూడండి. అబ్బా ఒకసారి దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో మసాలా. నాకైతే ఇట్లా స్మెల్ వస్తుంది, సూపర్ ఉంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మొన్న మా చెల్లెలు వచ్చింది కదా బెంగళూరు నుంచి, ఇంకా అప్పటి నుంచి మా మమ్మీ ఇంకా ఇంట్లో ఒకసారి ట్రై చేద్దాము అని ఈ వారం ట్రై చేస్తున్నాము. సో ఇంట్లో ఉన్న రెసిపీస్తోనే, మళ్ళీ వాళ్ళలాగా యావేవో పాతవన్నీ తీసుకోకుండా ఇంట్లో ఉన్న దానిలతోనే చేస్తున్నాం. టేస్ట్ అయితే బాగా వస్తుందని అనుకుంటాను, ఎందుకంటే కలుపుతా అంటే స్మెల్ ఇట్లా ఎంత మంచిగా వస్తుందో, చాలా బాగా వస్తుంది. బాగా కలుపుకోవాలా. నువ్వేందో చెప్పు, నేనే మాట్లాడాలా,
నువ్వు అట్లా వద్దు.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు మమ్మీ, మాట్లాడేమన్నా చెప్పు, ఏంటన్నా నీ చైల్డ్ మెమొరీస్, లేకపోతే ఏమన్నా నువ్వు నీ ఫన్నీ, లేకుంటే మీ ఫ్రెండ్స్ గురించి చెప్పు. ఓ ట్రిప్పులు ఎత్తారు కదా కోడిది, వీళ్ళు ఒక ఆరేడు మంది ఉన్నారు వీళ్ళందరు ఫ్రెండ్స్. నారమ్మ ఆంటీ, కృష్ణవేణి ఆంటీ, నిమ్మకాయ లక్ష్మి ఆంటీ, ఇంగో లక్ష్మి ఆంటీ అని చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక కోడి రెండు కోళ్ళు తీసుకొని నసనకోటకి లేకపోతే ఇంకో టెంపుల్కి అట్లా వీళ్ళు బాగా అంటే రెండు మూడు నెలలకు ఒకసారి బాగా పోయి ఎంజాయ్ చేస్తారనమాట. సో మా మమ్మీకి మంచి ఫ్రెండ్స్ దొరికినారు. చెప్పినావమ్మా మీ ఫ్రెండ్స్కి సబ్స్క్రైబ్ చేసుకోమని నా ఛానల్ని?
చెప్పున.
చూసినారా ఎంత బాగుందో? దీని అయితే మంచిగా ఇప్పుడు ఇంకా ఏం ఏం చేయాలి మరి, దీన్ని ఇంకేం లేదా చేసేది?
ఇంకేం లేదు.
దీన్ని ఎంతసేపు పెట్టుకోవాలి మమ్మీ? ఒకసారి నాక్కొని చూడాలి, ఇది నాక్కొని చూడు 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 మమ్మీ
లేదు, ఉప్పు చూస్తుంది. ఉప్పు ఎక్కువైతుందేమని చూస్తే సరిపోయింది.
ఎట్లుంది, బాగుందా? సో మా మమ్మీ హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ఇంక అంతే అనమాట. దీన్ని అయితే బాగా మ్యారినేట్ చేసేసినాం కదా, దీన్ని అయితే ఇప్పుడు ఒక టూ అవర్స్ పెట్టేసుకోవాలన్నమాట అట్లే. అండ్ దీన్ని అయితే ఎత్తి పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు ఇంకా juicy కబాబ్ కోసం అయితే ప్రిపేర్ చేసేద్దాము. ఎస్, దీన్ని ఇంకా పక్కన ఎత్తి పెట్టేసే మమ్మీ. బిర్యానీకి అయితే మ్యారినేట్ చేసేసినాము, ఇప్పుడు కబాబ్ కోసం అనమాట.
కొంచెం
చూసినారా, కబాబ్ కోసం అయితే మా మమ్మీ ఎక్కువ ఇట్లా బోన్లెస్ తీసుకుంది, ఎందుకంటే బాగుంటుంది కబాబు బోన్లెస్ అయితే అని. సో అట్లా నార్మల్గా అందరు చేస్తారు కబాబు, కానీ మా మమ్మీ బాగా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్టీగా చేస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా చూడండి, ఇట్లా గ్రీన్ బిర్యానీ, దొన్న బిర్యానీలోకి ఇవే మంచి ఎర్రటి కబాబే అనమాట. ఏమంటారు, మంచి కాంబినేషన్. సో అది ఇప్పుడైతే దీన్ని మ్యారినేట్ చేద్దాము.
కొంచెం అది ఫ్రిడ్జ్లో పోయి ఎత్తేద్దాం.
స్టార్ట్ చేయ మమ్మీ.
గరం మసాలా అంతా చికెన్ మసాలా.
చూడండి ఇప్పుడైతే కబాబ్ కోసం అనమాట తగినంత ఉప్పు వేసేసుకోవాలా, తగినంత మసాలాలు వేసేసుకోవాలన్నమాట. కారం పొడి కూడా మేము బాగా కారం తింటాం కాబట్టి మా మమ్మీ కొంచెం బాగానే వేసింది అనమాట. అది కాక అందరు చేసేలాగా కాదు కబాబు.
ఈరోజు మేము డిఫరెంట్గా అనమాట. ఇది ఇది చాలా బాగుంటది. మా మమ్మీ ఏందో అక్కడ తిరుగులాడుతుంది, ఏందో ఎత్తుక్కుంటుంది. ఏంది మమ్మీ ఎత్తుకులాడుతాను?
Tasting salt.
Tasting salt అయితే లైట్గా వేసుకుంది మా మమ్మీ. కొంచెం గరం మసాలా, మీ ఇష్టం, మీరు టేస్టింగ్ సాల్ట్ వద్దు అంటే స్కిప్ చేసేసుకోండి. కొంచెం గరం మసాలా, కొంచెం మీట్ మసాలా అని ఉంటుంది ఒకటి, అది వేసేసుకోండి, బాగుంటుంది. అది అన్నిట్లలోకి బాగుంటుంది, తెచ్చుకోండి, డిమార్ట్లో దొరుకుతుంది. సో ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసేయడమే. కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకోవాలా, ఒక రెండు స్పూన్స్, తక్కువే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. సో అట్లా అనమాట. మీలో ఎంతమందికి కబాబ్ అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే కర్రీ అట్లా దానికన్నా కబాబు లేకుంటే ఫ్రైయే ఇష్టం అనమాట, చాలా ఇష్టము. పడిపోతుంది అంతా, దగ్గర మమ్మీ. కార్న్ఫ్లోర్ వేసుకోవాలన్నమాట, ఎక్కువ వేసుకోవద్దండి, సరిపడా వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ పిండి పిండి డామినేషన్ చేస్తుంది. మేమైతే హాఫ్ కేజీ అట్లా తీసుకున్నాము. So one and half spoon వేసుకున్నాం అనమాట కార్న్ఫ్లోర్. ఇంక ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవడమే. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా. మేమైతే ఇంట్లోనే తీసుకున్నాము అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా మంది బయట తెచ్చుకుంటారు, అది కాక ఫ్రెష్ది.
కొంచెం
అండ్ మేము కబాబ్లోకి లైట్గా ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకుంటాం అనమాట. ఎందుకు అంటే కబాబ్ అనేది గట్టిగా రాకోకుండా జ్యూసీ జ్యూసీగా అంటే ఇట్లా తినేటప్పుడు మంచిగా వస్తుందని. అండ్ ఒక హాఫ్ నిమ్మ చెక్క కూడా పిండుకుంటున్నాం, హాఫ్ బాగుంటది. మామూలుగా తినేటప్పుడు పిండుకుంటారు, కానీ ఇప్పుడే పిండితే ఇంకా బాగుంటది అనమాట. కావాలంటే మీకు చూపిస్తా కబాబ్ టేస్టీ టేస్టీ ఉంటుంది అని. అండ్ దీన్ని అయితే ఇంకా మంచిగా మిక్స్ చేసేసుకోవడం. ఎస్, అంతా వేసేసుకున్నాం కదా అన్ని మసాలాలు. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మేము ఇంట్లోనే పట్టిస్తాం కారం పొడి, ధనియాల పొడి, మసాలా పొడి ఏదైనా సరే. అందుకే చూడండి న్యాచురల్ గా ఉంది కలర్ కూడాను. సో అట్లా అనమాట. దీన్ని అయితే మంచిగా ఇప్పుడు నీట్గా కలిపి ఎన్ని ఎంతసేపు మా దీన్ని మ్యారినేషన్ ఎంతసేపు చేసుకోవాలా?
ఒక గంట పైన ఉండాలి.
ఎస్, దీని అయితే ఇప్పుడు మంచిగా మ్యారినేట్ చేసుకొని ఒక గంట సేపు అయితే ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపించేస్తాను. ఈ రోజు అయితే సూపర్ అండ్ juicy kebab చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో కబాబు. అండ్ దీని అయితే కలిపి మంచిగా మ్యారినేట్ చేసేస్తుంది mummy. And okay, next step అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ గైస్, నేను స్నానం చేయడానికి పోయింటే మా మమ్మీ సగం చేసేసింది.
ఉడికించుకొని తెరల ఏం సార్?
ఏంలా మ్యారినేట్ చేసిన దాన్ని ఫస్ట్ ఒకసారి ఇట్లా లైట్ గా ఉడికించుకుంటాంది.
ఎందుకు?
ఎందుకంటే మా ఇంట్లో చాలా మెత్తగా లేకపోతే పీసెస్ తినరనమాట. సో అటు సైడ్ అయితే రైస్ కోసం వాటర్ బాయిల్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ బియ్యం, జాగ్రత్త కాలుతుంది. ఇప్పుడైతే ఒక లేయర్ రైస్ వేసేసుకోవాలా. ఫస్ట్ అయితే మంచి మందమైనది తీసుకోండి. మాది ఓల్డ్ పాతది రైస్ కుక్కర్ ఉండే, ఆ గిన్నె అట్లే ఉంటే దాన్ని వాడుకుంటున్నాం మేము.
సో రైస్ అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకొని చూసినారు కదా ఎంత బాగుందో మల్లెపూలాగా. ఇప్పుడైతే ఒక లేయర్ చికెన్ చికెన్ వేసేసుకోవాలన్నమాట. గ్రేవీ
వేస్తా.
ఇట్లా లేయర్స్ లేయర్స్ వేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే దాన్ని అంతా కలిపేసేస్తారు, కానీ వాళ్ళు ఫస్ట్ ఇట్లా లేయర్స్గా చేసి దమ్ చేసి ఆ తర్వాత కలిపేసి మనకు పెడతారనమాట. సో ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడైతే మనం రైస్ని ఉడికించుకున్న వాటర్ని కొన్ని ఒక ఏమంటారు ఒక హాఫ్ గ్లాస్ అయితే పోసుకోవాలన్నమాట మంచిగా, ఎందుకంటే బాగా కుక్ అవ్వడానికి. ఇంక ఇప్పుడు పైన అంతా డెకరేట్ చేసేసుకున్నాం. సో ఏంటి మమ్మీ అది? పుదీనా, పుదీనా, నెక్స్ట్ కొత్తిమీర,
పుదీనా, కొత్తిమీర, నెక్స్ట్ ఆనియన్.
బ్రౌన్ ఆనియన్స్. ఇది ఎంతసేపు మమ్మీ దమ్ము?
ఒక అర్ధ గంట
అట్లా చెప్పకూడదు, థర్టీ మినిట్స్, ముప్పై నిమిషాలు.
అంటే ఒక పదహైదు నిమిషాలు
మమ్మీ అర్ధ గంట అంటే ముప్పై నిమిషాలు, పదహైదు నిమిషాలు కాదు.
కాదు, లో ఉండు, జాగ్రత్త ఉంది గుడ్డ.
రా రా ఇక్కడ ఈడొచ్చి చూపిస్తారా. చూసినారా ఎంత టెంప్టింగ్ ఉందో బిర్యానీ. ఇంక ఇప్పుడు దీన్ని దమ్ పెట్టేద్దాం. ఏమంటే పైన కొంచెం నెయ్యి వేసుకోవాలంట, నెయ్యి వేసేసి పెట్టేద్దాం. సో ఇది చూపి మమ్మీ, నెయ్యి చూపి. ఓకే వేసి నెయ్యి వేసుకోవాలన్నమాట పైన.
నెయ్యి వేసుకుంటేనే బిర్యానీలో టేస్ట్.
అవునంట, నెయ్యి పడితేనే అంట బిర్యానీ టేస్ట్. చాలు చాలులే, నెయ్యి బిర్యానీ అవుతుంది. ఎస్, ఇది బిర్యానీ.
ఓ పదహైదు నిమిషాలు బాగా
కొత్త పెనుమా
పెద్ద మంట.
పెద్ద పైన దమ్ చేయాలా, ఆ తర్వాత సిమ్లో ఒక ఇరవై నిమిషాలు చేయాలా, అంతే. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంకా నెక్స్ట్ కబాబ్ గురించి చూద్దాం. మనం అప్పుడు juicy కబాబ్ కోసం కలిపి పెట్టుకున్నాం కదా, అదంతా ఇట్లా మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా ఆయిల్లో వేసేసుకోవడమే అనమాట. ఇద్దో ఇట్లా ఏ మమ్మీ చాలా బాగుంటది. చూసినారా, నార్మల్ కబాబ్ లాగా లేదు చూడండి, ఇది మంచి జ్యూసీ మసాలా కబాబ్ లాగా ఉంది, బాగుంటది, టేస్టీగా ఉంటది. చూసినారా కబాబ్ అయితే మంచిగా ఉడుకుతున్నారు కదా, ఇది నార్మల్ కబాబ్ కాదు, మంచిగా జ్యూసీగా, అంటే అందరు చేస్తారు కదా అట్లా లేకుండా మసాలా అన్నమాట.
సిమ్లో పెట్టుకో, చేతికి వస్తుంది మరి మంట. ఆహా, ఎమ్మి ఎమ్మి కబాబ్. ఇది అయితే ఉంటుంది. అంతలోపు మనం చూడండి, ఇదైతే నేను సపరేట్గా చేయించుకున్నాను, ఎందుకంటే నాకు చికెన్లో స్కిన్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే నేను ఫస్ట్ వేయించుకున్నాను. బాగుంటుంది చూడండి, ఎంత అంటే ఏమంటారు జ్యూసీ జ్యూసీ ఉందో. ఇట్లా ఇట్లా పట్టుకుంటే ఇట్లా వచ్చేస్తుంది, జ్యూసీ జ్యూసీగా ఉంది కదా. ఇప్పుడైతే ఇంకా నెక్స్ట్ చేస్తాను అనమాట. జస్ట్ ఇదో చూడండి, జ్యూసీ జ్యూసీ కబాబ్ అనమాట. ఎంత టెంప్టింగ్ ఉందో. ఇట్లా మీరు కూడా ట్రై చేయండి ఇంకెప్పుడైనా, ఏం లేకుండా ఆర్టిఫిషియల్గా కాకుండా ఇలా న్యాచురల్గా, ఇలా న్యాచురల్గా అనమాట, టెంప్టింగ్గా న్యాచురల్గా అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఇట్లా ట్రై చేసుకోండి ఇంట్లో ఎప్పుడన్నా, ఈవినింగ్ టైమ్స్ కానీ స్నాక్స్ లాగా కానీ పిల్లలుగా కానీ ఎప్పుడైనా సరే చాలా బాగుంటుంది. ఇట్లా న్యాచురల్గా జ్యూసీగా తింటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి అండ్ రెసిపీ ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. కబాబ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ బిర్యానీ ఒకటే ఉంది. వచ్చిన తర్వాత మంచిగా ప్లేటింగ్ చేసి చూపిస్తాను ఎంత tasty tasty juicy juicy kebab అయితే. అండ్ ఇదో చూడండి, ఇదైతే నేను తీసుకున్నాను. ఇంక ఇక్కడ మిగిలినదంతా మమ్మీ.
మమ్మీ తీస్తుంది.
మమ్మీ ఏం తినదు, ఇస్తుంది ఎవరికన్నా వేరే వాళ్ళకి,
ఏ
అంటే ఎవరైనా వచ్చిన వాళ్ళకి పెడుతుంది అనమాట. సో అయిపోయింది ఇంకా కబాబ్ అయితే. నెక్స్ట్ అయితే బిర్యానీ. చూడండి టేస్టీ టేస్టీ కబాబ్ అయితే రెడీ అయిపోయింది. జ్యూసీ కబాబ్ అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఖచ్చితంగా చెప్పండి ఎట్లా వచ్చిందో, సరేనా? మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చూసినారా? ఎస్, ఓపెన్ చేయ మమ్మీ. ఆహా, ఎంత స్మెల్ మమ్మీ, ఎంత బాగుంది. పలుకులు పలుకులు, వావ్, చాలా బాగుంది. మీరు మంచిగా, నేను మళ్ళీ పెడతాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎస్, ఇది చూడండి, టేస్టీ టేస్టీ బిర్యానీ ఇంకా జ్యూసీ కబాబ్ అన్నమాట. ఇది ఈరోజు. సో ఈ వీడియోకి అయితే ఇంతే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నన్ను ఇంతవరకు భరించినందుకు thank you so much. And ఇలాగే సపోర్ట్ చేయండి. Thank yes, ఇప్పుడైతే మా మమ్మీ టేస్ట్ చేస్తుంది చికెన్ బిర్యానీ. టేస్ట్ చేయమమ్మ, పైన పెట్టు ప్లేట్.
ఎట్లుంది? బాగుందా? చెప్పు నీ మాటల్లో.
చాలా బాగుంది. ముక్క చూసుకో.
ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్స్ని. Thank you.
మెత్తగా ఉంది.
Juicy juicy ఉందా? ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.